Hare Krishna ఆత్మబంధువులకు మేము ఇక్కడ Gow Aadhaar స్వదేశీ స్టోర్లో ఉన్నాం. ఇక్కడ మేడం గారు ఉన్నారు కదా, వీరి పేరు హరిలత గారు. ఇక్కడ జేఎన్టీ దగ్గర ఉంటారు. సో ఈరోజు యాజ్ ఎ కస్టమర్గా వచ్చారు. వీరు దాదాపు ఒక టూ ఇయర్స్ దాటినట్టుగా అంటే dawachai వాడుతున్నారు టూ ఇయర్స్ నుంచి. మోస్ట్ రెగ్యులర్ కాదు, కానీ వారికి పరిచయం ఉంది dawachai. సో dawachai ఇక్కడ చూసి వారు ఆశ్చర్యపోయి dawachai మనది అని వారు చాలా హ్యాపీ అయినారు. వీరు ఫార్మర్ అనమాట. యాక్చువల్లీ బేసికల్లీ వీళ్ళ హస్బెండ్ ఈ నవరా రైస్ పండిస్తారు. యాక్చువల్లీ ఈ నవరా రైస్తో ప్రాబ్లం ఏంటంటే ఇది సిక్స్ మంత్స్ వరకు ఈల్డింగ్ అంటే రాదనమాట. మనము షష్టిక ధాన్యం అంటారు దీన్ని. మామూలుగా అయితే ఇప్పుడు హైబ్రిడ్ వెరైటీస్ అన్నీ వచ్చేసి నైంటీ డేస్ లోపల క్రాప్ క్లోజ్ అయిపోద్ది. అంటే నైంటీ డేస్ అంటే మూడు నెలలలో అయిపోతుంది అన్నట్టు. కానీ ఇవి దేశవాళీ రైస్ ఏంటంటే దాదాపు ఆరు నెలల వరకు అది పంట రాదనమాట. అప్పుడు రైతు ఆరు నెలల పంటను మళ్ళీ కట్ చేసి పొతం చేసుకొని మళ్ళీ దుక్కి దున్నే వరకు సెకండ్ క్రాప్ చేయలేడు అనమాట. ఇది ఒక మైనస్ పాయింట్ దీనిది. అంటే రైతు సింగిల్ పంట తీసుకోవాలనుకుంటే మాత్రం the best ఇది. రెండవది వచ్చేసి వీరి యొక్క కంప్లైంట్ ఏంటంటే వంగిపోతుంది. యాక్చువల్గా ఇది చాలా కొయ్య, ఒక్కొక్క కొయ్య కనీసం సిక్స్ టు ఎయిట్ ఫీట్స్ పోతుంది అన్నట్టు.
హ్మ్. అవును.
అంటే మనిషి వెళ్తే ఎయిట్ ఫీట్ వరకు ఉంటుంది. అంటే మామూలుగా on and average five five and half feet ఉంటారు కాబట్టి మనిషి కంటే ఎత్తు ఉంటుంది ఈ కొయ్య, వరి కొయ్య. అయితే పూర్వం ఏంటంటే పాడి పంట అంటాం. పాడి పంట, పాడి అంటే మనతో పాటు ఇది మనతో పాటు అలవాటైనటువంటి ఆవులు ఎద్దులు మనకు సహజంగా ఇంట్లో ఉంటాయి. అయితే ఈ గడ్డి ఎప్పుడైతే కట్ చేసి దాని నుంచి మనం గింజలు తీసుకుంటామో ఆ గడ్డి అంత పెద్ద కొయ్యలు పశువులకు ఆహారంగా వాడబడేది. అయితే ఇప్పుడు మనిషి యొక్క స్వార్థపరత్వం వల్ల ఇప్పుడు వచ్చేటువంటి మొక్కజొన్నలు కావచ్చు, జొన్నలు కావచ్చు, లేకపోతే వరి దాదాపుగా ఒకటి ఒకటిన్నర ఫీటు కంటే ఎక్కువ రావట్లేదు. ఎప్పుడైతే ఒకటిన్నర ఫీట్ వచ్చిందో మనిషికి కావాల్సినటువంటి ఆహారం దొరుకుతుందండి, కానీ పశువులకు ఆహారం దొరకదు కదా. సో మనిషి యొక్క స్వా స్వార్థ పరత్వం వల్ల ఆ గడ్డి లేక పశువులను అమ్ముకోవడము, తద్వారా మనకు చాలా నష్టం జరుగుతుందన్నమాట. వీరి యొక్క అనుభవం ఏంటంటే వీరు పండించారు హరిలత గారు వారి యొక్క కుటుంబము. సో ఇది తింటే ఏమవుతుంది వారి వారు చెప్పనియండి. వీరు రెగ్యులర్గా వారి ఇంట్లో వాడతారట.
ఆహా! యాక్చువల్‌గా అయితే మా హస్బెండ్ డివిజనల్ ఇంజినీర్‌గా చేస్తారు. సో, వ్యవసాయం అంటే ఇష్టం కాబట్టి మా దాంట్లోనే పండించారు. ఇవి బ్లాక్ రైస్ రెండు. బట్ కాకపోతే ఏంటంటే ఇది పంట దిగుబడి చాలా తక్కువొస్తది.
సో, మీరు చెప్పినట్టుగా వంగిపోవడము అలా కొద్ది మెయింటెనెన్స్ మాత్రం చాలా కష్టము.
కష్టం.
బట్ డయాబెటిస్ వాళ్ళకి మాత్రం చాలా బాగా పనిచేస్తది. ఎందుకంటే మా ఫాదర్‌కే ఇచ్చి మేము వాడిపిచ్చాము. చాలా బావుందన్నారు. రైస్ గానీ, డయాబెటిస్ కంట్రోల్ కావడం గానీ, చాలా మంచిగా పనిచేస్తాయి ఇవి మాత్రం. ఇంకోటేంటంటే నేను కూడా తిన్నాను కాబట్టి చెప్తున్నాను. మనం ఆహ్, మార్నింగ్ నానబెట్టుకొని మధ్యాహ్నం ఆహ్, ఈవినింగ్ గాని వండుకొని నైట్ మజ్జిగ కలుపుకొని మార్నింగ్ తింటే అసలు ఆసమ్ అండి. దీనంత బెస్ట్ టిఫిన్ ఏదుండదు. నేను ఆల్రెడీ తిన్నాను కాబట్టి ఇంత కాన్ఫిడెంట్‌గా చెప్తున్నా. చాలా బావుంటది. డయాబెటిస్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఇది మంచిగా వాడొచ్చు. చాలా కంట్రోల్ చేస్తది.
ఎస్, అయితే ఇక్కడ ఉన్నాయి మేడం ఏంటంటే ఇక్కడ ఉన్న రైసెస్ అన్నీ ఇప్పుడు నవారా రైస్ కావచ్చు, అంటే రక్తశాలి ఉన్నాయి, చిట్టి ముత్యాలు ఉన్నాయి, కుల్లాకర్ కుల్లాకర్ తర్వాత ఇవన్నీ బహువ్రీహి, ఇవన్నీ రెండు సంవత్సరాల ఏజ్ అనమాట.
చిట్టి ముత్యాలు, కళాకు కళా ఏదో సంథింగ్. ఆ! కులాకర. అవును. మేము అంతే వాడతాం.
టూ ఇయర్స్ దాటిన తర్వాత గ్లైసెమిక్ ఇండెక్స్ తగ్గుతుంది అనమాట.
ఈ యాక్చువల్‌గా ఆహ్, బ్లాక్ రైస్ గూడా చాలా బావుంటుంది.
అట్లా
<chuckles> ఆహ్, దీని గురించి ఇది గూడా బ్లాక్ రైస్ గూడా ఆల్‌మోస్ట్ కాతే ఏమంటారు వాటి యు ఆహ్, ఏమంటారు? వాటి యూజెస్.
ఆహా, యూజెస్ ఓకే.
ఆ! కొద్దిగా డిఫరెన్స్.
ఇదే అవును, ఇదేంటంటే సివియర్ ఇల్నెస్ ఉన్న వాళ్ళు, ముఖ్యంగా ఎనిమిక్ ఉన్న వాళ్ళు, బాగా రక్తహీనత ఉండి బీ ట్వెల్వ్ తగ్గిన వాళ్ళకు ఇది చాలా బాగా పనిచేస్తుంది.
బట్ కాకపోతే ఆ! ఆ! మంచిది. ఏ రైస్ అయినా మనం నైట్ నానబెట్టుకొని ఎర్లీ మార్నింగు ఈ కుక్కర్‌లో, రైస్ కుక్కర్‌లో, ఎలక్ట్రిక్ కుక్కర్‌లో మాత్రం వండకండి దయచేసి ఎవరైనా సరే. మంచిగా ఎసరు పెట్టి వండుకొని, వంచుకొని తినండి. మిగిలిన అన్నం మాత్రం మజ్జిగ కలుపుకొని మార్నింగ్ తినండి. అసలు, అసలు ఏ టిఫిన్ పనికిరాదండి. నేను చెప్తున్నాను గదా! <chuckles> చాలా ఆ!
అంటే దీంతో దోశలు పోసుకోవచ్చు మేడం, దోశలు పోసుకోవచ్చు, ఇడ్లీలు చేసుకోవచ్చు, ఉప్మా లాగా చేసుకోవచ్చు.
దోసలు గూడా పోసుకోవచ్చు. అవును. కాకపోతే ఇది ఏమంటారు ఉడకడానికి, డైజెషన్‌కి టైం పడుతుంది కాబట్టి బెస్ట్ ఆప్షన్ అయితే అన్నమే.
టైం పడుతుంది. అవును
ఒకవేళ తినలేని వాళ్ళు నెక్స్ట్ చాయిస్ ఇంకా దోస, ఇడ్లీ అలా.
అవును.
హ్మ్.
Thank you madam, thank you.
హ్మ్. Thank you అండి.
Hare Krishna.
<chuckles>
Hare Krishna. ఆత్మబంధువులకు నేను ఈరోజు Gow Aadhaar స్వదేశీ స్టోర్లో ఉన్నా అండి. Kukatpally housing board road number వన్లో కమ్యూనిటీ హాల్ ఎదురుగా ఉంది. ఈ షాపు యొక్క మెయిన్ థీమ్ ఉద్దేశం ఏంటంటే, అంటే మనందరికీ ప్యూర్ ఆహారం ఇవ్వాలి, అది మంచి ఆహారం ఇవ్వాలి, దానివల్ల ఆరోగ్యం బాగుపడాలి. మీ ఆరోగ్యం బాగుపడడం వల్ల మీ యొక్క ఆశీర్వాదం మాకు రావాలనే ఉద్దేశంతో స్టోర్ స్టార్ట్ చేశాం. Maximum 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 like minded people యొక్క కల్టివేషన్స్ను ఇక్కడికి తీసుకొస్తున్నామండి ప్రోడక్ట్స్. ఇది నేను ఈరోజు మీకు ఎక్స్ప్లెయిన్ చేసేది. చాలా రైస్లు ఉన్నాయండి మన దేశంలో. ఒక లక్షకు రకాలుగా పైగా, ఒక లక్ష రకాల పైగా సీడ్స్ ఉన్నాయి, రైస్ వెరైటీస్. ఈరోజు కూడా ఒక న్యూస్ ఏంటంటే, ఫిలిప్పీన్స్లో అత్యంత శక్తివంతమైన రైస్ రీసెర్చ్ సెంటర్ ఉందండి ఫిలిప్పీన్స్ దేశంలో.
అంటే మయన్మారు, బంగ్లాదేశ్, ఫిలిప్పీన్స్, థాయిలాండ్ ఇవన్నీ రైస్ కంట్రీస్ అన్నమాట చైనా వరకు. కానీ మన దేశంలో లక్ష వెరైటీల రైస్ ఉన్నాయి. కానీ ఈ యొక్క లక్ష వెరైటీల యొక్క జర్మ్ జర్మ్ అంటే ఆ బీజ కణాలను కుట్రతోటి ఈ యాభై అరవై ఏళ్ళల్లో పోయినాయి. సో ఈ యాభై అరవై ఏళ్ళల్లో జరిగినటువంటి డిస్ట్రక్షన్ ఏంటంటే హరిత విప్లవము అనేటువంటి పేరిట మనకు ఒక పెద్ద మోసం జరిగింది. పంట ఉత్పత్తి పెంచారు, అందులో క్వాలిటీ తగ్గిపోయింది. సో ఎప్పుడైతే పంట ఉత్పత్తి పెరిగింది, కడుపు నిండా పెడుతున్నామని అనుకున్నారు, కానీ ఆ కడుపు నిండా పెట్టే దాంట్లో ఎటువంటి న్యూట్రిషియస్ వాల్యూ లేకుండా జరిగింది. ఇప్పుడు మీరు అందరూ అబ్జర్వ్ చేయండి, రైతన్నలందరికీ ఎరువులు అలవాటు చేశారు కదా, ఈరోజు ఆ ఎరువులు ఓన్లీ చైనా నుంచి రావాలా, అంటే మన దేశంలో తయారయ్యేది సరిపోదన్నమాట. చైనా వాడు తన యొక్క దేశంలో వాడకుండా మన దేశానికి పంపిస్తున్నాడు. ఇది ఒకసారి ఆలోచించండి. మనకి ఎలా తయారు చేశారంటే ఎరువు వేయితే కానీ మన పంట పండనట్టుగా తయారు చేశారు. అయితే ఆ ఎరువుల వల్ల ఒక సమస్య ఏంటంటే అది ఒక పెట్రోలియం కెమికల్, నాఫ్తా అంటారు దాన్ని. నాఫ్తా అంటే ఒక పెట్రోలియం నుంచి నైట్రోజన్ను ఈజీగా ఇచ్చేటువంటి ఒక పదార్థం పేరే ఈ యొక్క యూరియా. ఈ యూరియా ఏం చేస్తుంది అంటే డైరెక్టు భూమిలోకి వెళ్ళిపోతుంది, సగం కంటే ఎక్కువ ఆకాశంలో కలిసిపోతుంది, అంటే గాలిలో. ఎప్పుడైతే ఈ గాలిలో ఈ యొక్క నైట్రోజన్ కలిసిపోద్దో అది అమోనియాగా మారుతుంది. ఈ అమోనియా పిఎం టూ అనేటువంటి భయంకరమైన విషపూరితమైన కెమికల్గా మారిపోయి మనం దాని గాలి పీల్చుకుంటున్నాం. ఇటు భూమి మీద వేసినప్పుడు ఏమవుతుందంటే ఈ భూమికి చిన్న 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 రంధ్రాలు ఉంటాయన్నమాట ఆ యొక్క మట్టి రేణువుల మధ్యలో. ఇది ప్లాస్టిక్ లేయర్ లాగా పడిపోయి ఒక ఫెవిక్విక్ ఎట్లయితే అవుతుందో అట్లా ఫిక్స్ అయిపోయి లోపల ఉన్నటువంటి ఇకాలజీ, జీవావరణ వ్యవస్థ అంటాం, ఎన్నో రకాల కీటకాలు, వానపాములు, ఇంకా చెప్పాలంటే మైక్రోబ్స్ అవన్నీ చచ్చిపోతాయి. అప్పుడు పంట వస్తుంది, కానీ ఆ పంటలో దమ్ము ఉండదు అనమాట. ఆ పంటలో ఆ గింజలో ఎటువంటి న్యూట్రిషియస్ వాల్యూ ఉండదు. అంటే మీరు థర్మోకోల్ పెళ్ళిళ్ళలో నెత్తి మీద పోసుకుంటారు చూడండి, లేదా అక్షతల్లాగా థర్మోకోల్ బాల్స్ ఉంటాయి కదా, ఆ థర్మోకాల్ కాల్ థర్మోకోల్ బాల్ తింటే ఎట్లా పొట్ట నిండుతుందో ఇప్పుడు తెల్లన్నం తింటే అట్లా పొట్ట నిండుతుందండి. అది ఓన్లీ గ్లూకోజ్ అనమాట, దాంట్లో ఎటువంటి న్యూట్రిషియస్ వాల్యూ లేవు. ఇంకా భయంకరం ఏంటంటే మీరు బిర్యానీ తింటారు కదా, బిర్యానీలో అసలు ఎటువంటి న్యూట్రిషియస్ వాల్యూ ఉండదు. పోపన్నం తిన్నా, బిర్యానీ తిన్నా, లేకుంటే పులిహోర తిన్నా అది బియ్యం పోతుంది, అంటే కార్బోహైడ్రేట్ లోపలికి పోతుంది అంతే, న్యూట్రిషియస్ వాల్యూ ఉండదు. అందుకే భారతదేశంలో తొంభై శాతంకు పైగా పిల్లలందరికీ న్యూట్రిషియస్ డెఫిషియన్సీ ఉంది. యంగ్ గర్ల్స్, ముఖ్యంగా యంగ్ పిల్లలు, ఆడపిల్లలు, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, ఇరవై ఏళ్ళ ఆడపిల్లలకు అందరికీ hormonal imbalance, folic acid deficiency, iron deficiency, iron deficiency anaemia, haemoglobin తగ్గిపోవడము మరియు vitamin D and B twelve తగ్గిపోవడం చూస్తున్నాం.
దయచేసి ఒకసారి ఆలోచించండి, తెల్ల అన్నము మానేయండి. ఇంకా అందరూ ఏం చెప్తున్నారంటే మేము సన్న బియ్యం తింటున్నామని గర్వంగా చెప్తున్నారు. లేదండి, సన్న బియ్యము చాలా డేంజర్. ఎందుకు డేంజర్ అంటే అది తినగానే కొద్దిసేపట్లోనే జీర్ణమైపోతుంది, గ్లూకోజ్గా మారుతుంది. సో మిగతా ఇది మనకు కావాల్సిన ఫ్యాట్ కాంటెంట్ కానీ ప్రోటీన్ కాంటెంట్ కానీ ఇవ్వట్లేదు. అయితే మన దేశంలో ఉన్న బియ్యము ఇవి ఇండియన్ జర్మ్స్ అంటారు. అంటే జర్మ్ అంటే బీజ కణాలు. ఇందులో అత్యంత న్యూట్రిషియస్ వాల్యూస్ ఉంటాయి. ఇందులో మీరు అందరు చూడొచ్చు, ఎన్నో రకాలైనటువంటి పేర్లు వివిధ ప్రాంతాలకు సంబంధించినటువంటి ఆ ఏరియాలో ఉన్నటువంటి హ్యాబిటాట్ అంటారు. ఆ ఏరియా ప్రజలకు బాగా ఉపయుక్తమైనటువంటి ఆ గింజలు అన్నమాట. చూడండి, మీరు హిమాలయ ప్రాంతంలో మనం మెట్లు ఎక్కాలి అంటే బాగా గుట్టలు ఎక్కాలి, అక్కడ ఆక్సిజన్ తక్కువ, కానీ అక్కడ ఉన్న వాళ్ళు చాలా గట్టిగా ఉండాలి. అట్లాంటి బియ్యం అక్కడ వాళ్ళకు ఆ భగవంతుడు ఇచ్చాడు. ఇక్కడ గుజరాత్ ఏరియాలో ఉండేటువంటి ఏరియా వాళ్ళకు అక్కడ ఒక రకమైన ఆహారం ఉంటుంది. రాజస్థాన్లో ఉన్నటువంటి సజ్జలు కావచ్చు, జొన్నలు కావచ్చు, గోధుమలు కానీ అదే ఒక రకంగా ఉంటాయి. ఇటు కర్ణాటకకు వచ్చేసరికి కర్ణాటక వాతావరణానికి కొన్ని రకాల బియ్యాలు ఇచ్చాడు. అట్లా మీరు ఒక్కొక్క ఏరియా ఒక వంద కిలోమీటర్లు దాటితే ఆ ఆ ఏరియా యొక్క బియ్యం యొక్క స్వరూపం మారిపోతుంది, వడ్లు అట్లా మారిపోతాయి అన్నమాట. సో ఇక్కడ మనము ఈ బియ్యాలన్నింటినీ మనం సేకరిస్తున్నాం. ఇప్పుడు వాటన్నిటిని రివైవ్ చేయడము, ఆ లక్ష దొరకకపోయినా కనీసం ఒక మూడు వందల రకాల ఆ యొక్క సీడ్స్ మళ్ళీ రిస్టోరేషన్ చేసి వాటిని పండించడం, రైతులందరినీ ఎంకరేజ్ చేయడం జరుగుతుంది. ఈ బియ్యాలు ఒక్కొక్కటి అమూల్యమైనవి, అద్భుతమైనవి. ఇలా డయాబెటీస్ను కంట్రోల్ చేయడం కావచ్చు, బీపీ కంట్రోల్ చేయడం కావచ్చు, పొట్టలో ఐబిఎస్ లేకుంటే ఇంకా చెప్పాలంటే అజీర్ణమైనటువంటి సమస్యలు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉండేటువంటి వాళ్లకు అద్భుతంగా ఈ రైస్ పనిచేస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి బియ్యాలన్నీ రెండు సంవత్సరాల పాత బియ్యము. మనందరం ఒకప్పుడు ఏం చేసేదంటే పాత బియ్యం ఇంట్లో వాళ్ళు దాచిపెట్టుకునేది గాగులలో, గాగులు అంటే వడ్లు దాచిపెట్టుకొని కొంచెం కొంచెం తీసుకొని ఎప్పటికప్పుడు ఒక ఇరవై ముప్పై కిలోలు పట్టించుకునే వాళ్ళం. ఇప్పుడు ఆ సిస్టమ్ పోయింది కాబట్టి అప్పుడు పాత బియ్యం తినడం వల్లనే గ్లూకోజ్ కాంటెంట్ తగ్గి మనకు ఏం కాకపోయేది. ఇప్పుడు ఫ్రెష్ బియ్యం తీసుకుంటున్నాం కదా, ఆ బియ్యాన్ని వాళ్ళు ఏం చేస్తారంటే లైట్గా స్టీమ్ కొడతారు. ఎప్పుడైతే లైట్ లైట్ స్టీమ్ కొడతారో అది కలర్ మారుతుంది. అది అంటే పాత బియ్యం పేరిట అమ్ముతారనమాట. సో అది పాత బియ్యమా కొత్త బియ్యమా తెలియక మనం తింటాం కదా, దాంట్లో ఉండేటువంటి ఫుల్ చక్కెర మనకు గ్లూకోజ్గా కన్వర్ట్ అయిపోయి డయాబెటీస్గా మారడం, డయాబెటీస్ వాళ్ళు పూర్తిగా ఇంకా డయాబెటిక్గా మారడం జరుగుతుందన్నమాట. కాబట్టి మీ అందరికీ విజ్ఞప్తి ఏంటంటే దేశవాళీ రైస్ చాలా సర్వశ్రేష్టం. వీటిని మేము ఏం చేసామంటే టూ ఇయర్స్ బియ్యము, సింగిల్ పాలిష్, ఇంకా చెప్పాలంటే న్యాచురల్లీ గ్రోన్, ఇవన్నీ ఆవు పేడ ఆవు మూత్రంతో పండించినటువంటి పంటలు, ఎటువంటి యూరియా కానీ కెమికల్స్ లేకుండా ఉన్నటువంటి పంటలు. ఇంకా ఇవి దేశీ రకాలన్నమాట. ఇలా చాలా రకాల దేశీలు ఉన్నాయి.
అన్ని దేశీ రకాలన్నీ చాలా పోషక విలువలతో కూడినటువంటియే. ముఖ్యంగా ఈ రెడ్ రైస్, ఇంకా బ్లాక్ రైస్, ఇంకా రెడ్ రైస్లలో రాజముడి అని ఇవన్నీ ఇంకా శ్రేష్టమైనటువంటి పోషక విలువలతో కూడిన ఆహారాలు అన్నమాట. సో ఈ రెడ్ రైస్ అయితే ఆంథోసైనిన్స్ అని అంటారు, అంటే పర్పుల్ కలర్స్గా ఉంటాయి కదా. ఈ పర్పుల్ కలర్ ఏం చేస్తుందంటే మన శరీరంలో జింక్, మెగ్నీషియం అండ్ కాపర్ను బాగా పెంచి, ఐరన్ను పెంచి మనకు కావాల్సినటువంటి అన్నీ అందిస్తాయి అన్నమాట. కాబట్టి ఇది మామూలుగా రెగ్యులర్గా తినొచ్చు, పాయసంలాగా చేసుకోవచ్చు, ఒకవేళ మీకు ఉప్మా లాగా చేసుకోవచ్చు, ఇడ్లీ లాగా చేసుకోవచ్చు, లాస్ట్కు దోశలాగా కూడా చేసుకోవచ్చు. కానీ వీటినే మనం వాడడం మనం ట్రై చేద్దాం. ఇవి పెద్ద కాస్ట్ ఏం కాదండి. ఐదు కిలోల బియ్యం ఎంతైతే తింటారో ఇది ఒక కిలో తింటే సరిపోతుంది. సో ఐదు కిలోల బియ్యానికి యాభై రూపాయల చొప్పున రెండు వందల యాభై రూపాయలు కదా, ఇది నూట యాభై రూపాయల లోపే దొరుకుతుంది. కాబట్టి ఎట్లా చూసుకున్నా కూడా మనం దీని యొక్క వినియోగంలో మనం కాస్ట్ తక్కువ పడుతుంది అనమాట.